ఓం శాంతి. మురళి తారీఖు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీ దృష్టి శరీరాల వైపుకు వెళ్ళకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించండి, శరీరాలను చూడకండి. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ ఏ రెండు విషయాలపై శ్రద్ధ వహించాలి? జవాబు: ఒకటి చదువు పైన, రెండు దైవీ గుణాలపైన. కొంతమంది పిల్లల్లో క్రోధం యొక్క అంశము కూడా లేదు. కొంతమంది అయితే క్రోధంలోకి వచ్చి బాగా కోట్లాడుతూ ఉంటారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలి అని పిల్లలు భావించాలి. ఎప్పుడూ కోపములోకి వచ్చి మాట్లాడకూడదు. బాబా అంటారు, ఏ పిల్లల్లోనైనా క్రోధము ఉంటే వారు భూతనాథులు, భూతనాథినీలు. ఇటువంటి భూతాలు ఉన్నవారితో మీరు మాట్లాడడం కూడా మాట్లాడకూడదు. పాట: భాగ్యాన్ని మేలుకొలుపుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఇతర ఏ సత్సంగాల్లోనూ ఎప్పుడూ పాటలపై అర్థం చేయించరు. అక్కడ శాస్త్రాలు వినిపిస్తారు. ఉదాహరణకు గురుద్వార్లో గ్రంథ నుండి రెండు వచనాలను తీసుకుని కథ వినిపించేవారు. కూర్చుని వాటిని విస్తారం చేసి వినిపిస్తారు. అంతేకాని పాటలపై అర్థం చేయించడం అనేది ఎక్కడా ఉండదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ పాటలన్నీ భక్తి మార్గానికి చెందినవి. జ్ఞానము వేరని, అది ఒక్క నిరాకారుడైన శివుడి నుండే లభించగలదు అని పిల్లలైన మీకు అర్థం చేయించటం జరిగింది. దీనిని ఆత్మిక జ్ఞానము అని అంటారు. జ్ఞానమైతే అనేక రకాలుగా ఉంటుంది కదా. ఉదాహరణకు ఈ తివాచి ఎలా తయారవుతుంది అనే జ్ఞానము మీకు ఉందా అని అడగడం జరుగుతుంది. ప్రతి వస్తువు గురించిన జ్ఞానము ఉంటుంది. అవన్నీ దైహికమైన విషయాలు. ఆత్మలైన మన ఆత్మిక తండ్రి వారొక్కరేనని, వారి రూపము కనిపించదని పిల్లలకు తెలుసు. ఆ నిరాకారుని చిత్రము కూడా శాలిగ్రామం వలె ఉంటుంది. వారిని పరమాత్మ అని అంటారు. వారిని నిరాకారుడు అనే అంటారు. వారికి మనుష్యుల వంటి ఆకారము ఉండదు. ప్రతి వస్తువుకు ఆకారము తప్పకుండా ఉంటుంది.
వాటన్నింటికన్నా అతి చిన్న ఆకారము ఆత్మది. దానిని సృష్టి అద్భుతము అని అంటారు. ఆత్మ చాలా చిన్నగా ఉంటుంది. అది కళ్లకు కనిపించదు. పిల్లలైన మీకు దివ్య దృష్టి లభిస్తుంది. దానితో అంతా సాక్షాత్కారము చేసుకుంటారు. ఎవరైతే ఒకప్పుడు ఉండి వెళ్ళారో వారిని దివ్య దృష్టితో చూడడం జరుగుతుంది. మొదటి నెంబర్లోనైతే వీరు ఉండి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు, కావున వీరి సాక్షాత్కారము కూడా జరుగుతుంది. చాలా సూక్ష్మముగా ఉంటారు. కేవలం పరమపిత పరమాత్మ తప్ప ఆత్మజ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరని దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. మనుష్యులకు ఆత్మను గురించి యథార్థముగా తెలియదు. అలాగే పరమాత్మ గురించి కూడా యథార్థముగా తెలుసుకోలేరు. ప్రపంచంలో మనుష్యులవి అనేక రకాలైన అభిప్రాయాలున్నాయి. కొంతమంది ఆత్మ వెళ్ళి పరమాత్మలో లీనమైపోతుంది అని అంటారు. కొంతమంది ఇంకేదో అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. అది కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారముగా తెలుసుకున్నారు. అందరి బుద్ధిలో ఒకే విధంగానైతే కూర్చోదు. గడియ గడియ బుద్ధిలో కూడా కూర్చోబెట్టవలసి ఉంటుంది. మనము ఆత్మ. ఆత్మయే ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించాలి. ఇప్పుడు తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమపిత పరమాత్మనైన నన్ను తెలుసుకోండి మరియు స్మృతి చేయండి. తండ్రి అంటారు, నేను వీరిలోకి ప్రవేశించి పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తాను. పిల్లలైన మీరు స్వయాన్ని ఆత్మగా భావించటం లేదు. అందుకే మీ దృష్టి ఈ శరీరం వైపుకు వెళ్ళిపోతుంది. వాస్తవానికి మీకు ఇతనితో పనేమీ లేదు. సర్వుల సద్గతిదాత అయితే ఆ శివబాబాయే. వారి మతముపై మనం అందరికీ సుఖాన్ని ఇస్తాము. ఇతనికి కూడా నేను అందరికీ సుఖాన్ని ఇస్తాను కదా అని అహంకారం ఏమీ రాదు. ఎవరైతే తండ్రిని పూర్తిగా స్మృతి చెయ్యరో వారి నుండి అవగుణాలు తొలగిపోవు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోరు. మనుష్యులకైతే ఆత్మ గురించి తెలియదు, అలాగే పరమాత్మ గురించి కూడా తెలియదు. సర్వవ్యాపి జ్ఞానాన్ని కూడా భారతవాసీలే వ్యాపింపచేశారు. మీలో కూడా సేవాధారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు అర్థం చేసుకుంటారు. మిగిలిన వారందరూ అంతగా అర్థం చేసుకోరు. ఒకవేళ తండ్రి యొక్క పూర్తి పరిచయం పిల్లలకు ఉన్నట్లయితే మరి తండ్రిని స్మృతి చేయాలి. తమలో దైవీ గుణాలను ధారణ చెయ్యాలి.
శివబాబా పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇవి కొత్త విషయాలు. బ్రాహ్మణులు కూడా తప్పకుండా కావాలి. ప్రజాపిత బ్రహ్మ సంతానము ఎప్పుడు ఉంటారు? ఇది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. బ్రాహ్మణులైతే అనేక అనేక మంది ఉన్నారు, కానీ వారు కుక వంశావళి. వారేమీ బ్రహ్మ ముఖ వంశావళి సంతానము కారు. బ్రహ్మ సంతానానికైతే ఈశ్వరుడైన తండ్రి నుండి వారసత్వము లభిస్తుంది. మీకిప్పుడు వారసత్వం లభిస్తుంది కదా. బ్రాహ్మణులైన మీరు వేరు, ఆ బ్రాహ్మణులు వేరు. బ్రాహ్మణులైన మీరు సంగమయుగంలోనే ఉంటారు, వారు ద్వాపర కలియుగాలలో ఉంటారు. ఈ సంగమయుగి బ్రాహ్మణులే వేరు. ప్రజాపిత బ్రహ్మకు ఎంతోమంది పిల్లలు ఉన్నారు. హద్దులోని తండ్రిని కూడా బ్రహ్మ అని అంటారు, ఎందుకంటే పిల్లలకు జన్మనిస్తారు. కానీ అది దైహికమైన విషయము. ఈ తండ్రి అంటారు, ఆత్మలందరూ నా పిల్లలే, మీరు మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు. ఇది ఎవరికైనా అర్థం చేయించటము సహజము. శివబాబాకు తమ శరీరము లేదు. శివ జయంతిని జరుపుకుంటారు, కానీ వారి శరీరము కనిపించదు. మిగిలిన వారందరికీ శరీరాలు ఉన్నాయి. ఆత్మలందరికీ తమ తమ శరీరాలు ఉన్నాయి. శరీరానికి పేరు ఉంటుంది. పరమాత్మకు తన శరీరమే లేదు. అందుకే వారిని పరమాత్మ అని అంటారు. శివ అనేది వారి ఆత్మ పేరు. అది ఎప్పుడూ మారదు. శరీరము మారితే పేరు కూడా మారిపోతుంది. శివబాబా అంటారు, నేనైతే సదా నిరాకారుణ్ణైన పరమాత్మనే. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇప్పుడు ఈ శరీరాన్ని తీసుకున్నాను. సన్యాసుల పేర్లు కూడా మారుతాయి. గురువుకు చెందిన వారిగా అయితే పేరు మారుతుంది. ఒకప్పుడు మీ పేర్లు కూడా మార్చాము, కానీ ఎంతవరకని పేర్లు మారుస్తూ ఉంటాము? వారిలో ఎంతో మంది పారిపోయారు. ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో వారికి పేర్లు పెట్టాము. ఇప్పుడు పేర్లు పెట్టడం లేదు. ఎవరిపైనా నమ్మకము లేదు. మాయ ఎంతో మందిని ఓడించేసరికి వారు పారిపోతారు. అందుకే బాబా ఎవరికీ పేరు పెట్టరు. కొందరికి పెట్టి కొందరికి పెట్టకపోవడం కూడా సరికాదు. బాబా మేము మీ వారిగా అయిపోయామని అనడమైతే అందరూ అంటారు, కానీ యథార్థముగా నా వారిగా అవ్వరు. వారసులయ్యే రహస్యం కూడా తెలియని వారు ఎంతోమంది ఉన్నారు.
బాబా వద్దకు కలుసుకోవడానికి వస్తారు, కానీ వారు వారసులు కారు. వారు విజయమాలలోకి రాలేరు. కొంతమంది మంచి మంచి పిల్లలు మేమైతే వారసులము అని భావిస్తారు, కానీ వారు వారసులు కారు అని బాబాకు తెలుసు. వారసులుగా అయ్యేందుకు భగవంతుడిని తమ వారసునిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రహస్యాన్ని అర్థం చేయించటం కూడా కష్టమే. వారసుడని ఎవరిని అంటారో బాబా అర్థం చేయిస్తున్నారు. భగవంతుడిని ఎవరైనా వారసునిగా చేసుకుంటే మరి తమ ఆస్తిని ఇవ్వవలసి ఉంటుంది. అప్పుడు తండ్రి వారిని వారసులుగా చేసుకుంటారు. ఆస్తినైతే పేదవారు తప్ప షావుకారులు ఎవ్వరూ ఇవ్వలేరు. మాల ఎంత తక్కువ మందిది తయారవుతుంది. మీరు వారసులుగా అయ్యేందుకు హక్కుదారులా కాదా అనేది కూడా బాబాను ఎవరైనా అడిగితే బాబా చెప్పగలరు. ఈ బాబా కూడా చెప్పగలరు. ఇది అర్థం చేసుకునేందుకు ఒక సామాన్యమైన విషయమే. వారసునిగా అవ్వడానికి కూడా చాలా తెలివి కావాలి. లక్ష్మీనారాయణులు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు అనేది చూస్తారు. కానీ వారు ఆ ఆధిపత్యాన్ని ఎలా తీసుకున్నారు? ఇది ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీ లక్ష్యము ఉద్దేశ్యము ఎదురుగా ఉంది. మీరు ఇలా తయారవ్వాలి. మేమైతే సూర్యవంశీలైన లక్ష్మీనారాయణులుగానే అవుతాము, అంతేకాని చంద్రవంశీలైన సీతారాములుగా అవ్వమని పిల్లలు కూడా అంటారు. సీతారాములు కూడా శాస్త్రాలలో నిందించారు. లక్ష్మీనారాయణ నిందను ఎప్పుడూ వినరు. శివబాబాకు శ్రీకృష్ణుడికి కూడా నిందలు ఉన్నాయి. తండ్రి అంటారు, నేను పిల్లలైన మిమ్మల్ని ఎంతో ఉన్నతోన్నతముగా తయారు చేస్తాను. నాకన్నా పిల్లలు చురుకుగా ముందుకు వెళ్ళిపోతారు. లక్ష్మీనారాయణులను కూడా ఎవ్వరూ నిందించరు. వాస్తవానికి శ్రీకృష్ణుని ఆత్మ అదే అయినా వారికి ఆ విషయము తెలియని కారణముగా వారిని నిందించారు. లక్ష్మీనారాయణ మందిరాలను కూడా ఎంతో సంతోషముగా నిర్మిస్తారు. వాస్తవానికి రాధాకృష్ణుల మందిరాలను నిర్మించాలి. ఎందుకంటే వారు సతో ప్రధానులు. లక్ష్మీనారాయణులు వారి యువ అవస్థ. కావున వీరిని సతో అని అంటారు. వారు బాల్యంలో ఉన్నారు కావున సతో ప్రధానులు అని అంటారు. చిన్నపిల్లలు మహాత్ములతో సమానమైన వారు. చిన్నపిల్లలకు వికారాలు మొదలైన వాటి గురించి ఏమీ తెలియనట్లుగానే అక్కడ పెద్దవారికి కూడా వికారాలు అంటే ఏమిటి అనేది ఏమీ తెలియదు.
ఈ ఐదు భూతాలు అక్కడ ఉండనే ఉండవు. వికారాల గురించి తెలియనే తెలియదు అన్నట్లుగా ఉంటారు. ఈ సమయము రాత్రి వంటిది. కామచేష్టలు కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయి. దేవతలు పగలలో ఉంటారు. కావున కామచేష్టలు ఉండవు, వికారాలేవి ఉండవు. ఇప్పుడు రాత్రి వేళలో అందరూ వికారులుగా ఉన్నారు. పగలు అవ్వగానే మన వికారాలన్నీ వెళ్ళిపోతాయని మీకు తెలుసు. వికారాలు అంటే ఏమిటో కూడా వారికి తెలియదు. ఇవి రావణుడి వికారీ గుణాలు. ఇది వికారీ ప్రపంచము. నిర్వికారి ప్రపంచంలో వికారాల మాటే ఉండదు. దానిని ఈశ్వరీయ రాజ్యము అని అంటారు. ఇప్పుడు ఇది ఆసురీ రాజ్యము. ఇది ఎవ్వరికీ తెలియదు. మీకు అంతా తెలుసు. నెంబరు వారు పురుషార్థానుసారముగా తెలుసు. ఎంతోమంది పిల్లలున్నారు. ఈ బీకేలందరూ ఎవరి పిల్లలు అనేది మనుషులెవ్వరూ అర్థం చేసుకోలేరు. అందరూ శివబాబానే స్మృతి చేస్తారు. బ్రహ్మను కూడా స్మృతి చెయ్యరు. ఇతను స్వయం కూడా అంటారు, శివబాబాను స్మృతి చెయ్యండి, దానితో మీ యొక్క వికర్మలు వినాశనమవుతాయి. ఇంకెవరిని స్మృతి చేసినా వికర్మలు వినాశనం అవ్వవు. గీతలో కూడా నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని అన్నారు. శ్రీకృష్ణుడైతే అలా అనలేడు. వారసత్వమైతే నిరాకారుడైన తండ్రి నుండే లభిస్తుంది. స్వయాన్ని ఎప్పుడైతే ఆత్మగా భావిస్తారో అప్పుడే నిరాకారుడైన తండ్రిని స్మృతి చేయగలుగుతారు. నేను ఆత్మను మొదట ఇది పక్కాగా నిశ్చయము చేసుకోవాలి. నా తండ్రి పరమాత్మ. వారంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే నేను మీకు వారసత్వాన్ని ఇస్తాను. నేను అందరికీ సుఖాన్ని ఇచ్చేవాడిని. నేను ఆత్మలందరినీ శాంతిధామానికి తీసుకువెళ్తాను. ఎవరైతే కల్పపూర్వము తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారో వారే వచ్చి వారసత్వాన్ని తీసుకుంటారు, బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులలో కూడా కొంతమంది పిల్లలు పక్కాగా ఉన్నారు. కొందరు సొంత పిల్లలుగా కూడా అవుతారు, కొంతమంది సవతి పిల్లలుగా కూడా అవుతారు. మనము నిరాకారుడైన శివబాబా వంశావళి. వంశావళి ఎలా పెరుగుతూ ఉంటుంది అనేది కూడా మీకు తెలుసు.
ఇప్పుడు బ్రాహ్మణులుగా అయిన తర్వాత మనము తిరిగి వెళ్ళాలి. ఆత్మలందరూ శరీరాన్ని వదిలి తిరిగి వెళ్ళాలి. పాండవులు మరియు కౌరవులు ఇద్దరూ శరీరాలు వదలాలి. మీరు ఈ జ్ఞాన సంస్కారాలను తీసుకువెళ్తారు. మళ్ళీ దాని అనుసారముగా ప్రారబ్ధము లభిస్తుంది. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఆ తర్వాత జ్ఞానం యొక్క పాత్ర సమాప్తమైపోతుంది. మీకు ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ జ్ఞానము లభించింది. ఆ తర్వాత ఈ జ్ఞానము కనుమరుగైపోతుంది. మీరు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. అక్కడ ఇతర ధర్మాల వారి చిత్రాలు మొదలైనవి ఉండవు. భక్తి మార్గంలో కూడా మీ చిత్రాలు ఉంటాయి. సత్యుగంలో ఎవరి చిత్రాలు మొదలైనవి ఉండవు. మీ చిత్రాలు భక్తి మార్గం అంతా ఉంటాయి. మీ రాజ్యంలో ఇంకెవ్వరి చిత్రాలు ఉండవు. కేవలం దేవీ దేవతలే ఉంటారు. వీటి ఆధారముగానే ఆది సనాతనమైన వారు దేవీ దేవతలే అని అర్థం చేసుకుంటారు. ఆ తర్వాత సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలైన మీరు ఈ జ్ఞానాన్ని స్మరణ చేసుకుంటూ అతీంద్రియ సుఖములో ఉండాలి. ఎన్నో పాయింట్లు ఉన్నాయి, కానీ మాయ గడియ గడియ మరిపింపజేస్తూ ఉంటుంది అని బాబా అర్థం చేసుకుంటారు. కావున శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు అని గుర్తుండాలి. వారు ఉన్నతోన్నతమైన వారు. మనం ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇవి ఎంత సహజమైన విషయాలు. మొత్తం ఆధారమంతా యోగంపై ఉంది. మనము దేవతలుగా అవ్వాలి. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. పంచవికారాలు భూతాల వంటివి. కామభూతము, క్రోధభూతము, దేహాభిమానపు భూతము ఉంటుంది. అయితే కొంతమందిలో ఈ భూతాలు ఎక్కువగా ఉంటాయి, కొంతమందిలో తక్కువగా ఉంటాయి. ఈ ఐదు పెద్ద భూతాలని బ్రాహ్మణ పిల్లలైన మీకు తెలుసు. మొదటిది కామభూతము, రెండవది క్రోధభూతము. ఎవరైనా కఠినముగా మాట్లాడితే అతడు క్రోధి అని తండ్రి అంటారు. ఆ భూతము తొలగిపోవాలి. కానీ ఈ భూతాలు తొలగడము చాలా కష్టము. క్రోధము ఇతరులకు దుఃఖాన్ని ఇస్తుంది. మోహము వల్ల ఎక్కువ మందికి దుఃఖము కలగదు. ఎవరికైతే మోహము ఉంటుందో వారికే దుఃఖము కలుగుతుంది. అందుకే తండ్రి ఈ భూతాలను పారద్రోలండి అని అర్థం చేయిస్తారు.
పిల్లలు ప్రతి ఒక్కరూ విశేషముగా చదువుపైన మరియు దైవీ గుణాలపైన అటెన్షన్ పెట్టాలి. కొంతమంది పిల్లల్లోనైతే క్రోధం యొక్క అంశము కూడా లేదు. కొందరైతే క్రోధంలోకి వచ్చి బాగా కోట్లాడుతూ ఉంటారు. నేను దైవీ గుణాలను ధారణ చేసి దేవతగా అవ్వాలి అని పిల్లలు అనుకోవాలి. ఎప్పుడూ కోపముతో మాట్లాడకూడదు. ఎవరైనా కోపం చేస్తుంటే వీరిలో క్రోధమనే భూతము ఉంది అని అర్థం చేసుకోండి. వారు భూతనాథులుగా, భూతనాథినీలుగా అవుతారు. ఇటువంటి భూతాలు ఉన్నవారితో ఎప్పుడూ మాట్లాడకూడదు. ఒకరు క్రోధంలోకి వచ్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడు రెండో వారిలో కూడా భూతం వచ్చేస్తే ఇక ఆ భూతాలు పరస్పరం కోట్లాడుకోవటం మొదలు పెడతాయి. భూతనాథిని అనే పదము చాలా చీచీ అయినది. భూతాలు ప్రవేశించకూడదు అని మనుష్యులు వాటి నుండి దూరముగా ఉంటారు. భూతాల ముందు అసలు నిలబడను కూడా నిలబడరు. భూతాల ముందు అసలు నిలబడకూడదు కూడా. లేకపోతే అవి మీలోకి ప్రవేశిస్తాయి. తండ్రి వచ్చి ఆసురీ గుణాలు తొలగించి దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. తండ్రి అంటారు, నేను దైవీ గుణాలను ధారణ చేయించి దేవతలుగా తయారు చేయడానికి వచ్చాను. మేము దైవీ గుణాలను ధారణ చేస్తున్నామని పిల్లలకు తెలుసు. దేవతల చిత్రాలు కూడా ఎదురుగా ఉన్నాయి. బాబా అర్థం చేయించారు. క్రోధము ఉన్నవారి నుండి వెంటనే దూరంగా వెళ్ళిపోండి. స్వయాన్ని రక్షించుకోవడానికి యుక్తి కావాలి. మనలోకి క్రోధం రాకూడదు, లేకపోతే వంద రెట్లు పాపం అయిపోతుంది. తండ్రి పిల్లలకు ఎంత చక్కగా అర్థం చేయిస్తారు. బాబా కల్పపూర్వం వలె అర్థం చేయిస్తున్నారని పిల్లలు కూడా భావిస్తారు. నెంబర్ వారు పురుషార్థానుసారముగా అర్థం చేసుకుంటూనే ఉంటారు. స్వయంపై కూడా దయ చూపించుకోవాలి, ఇతరులపై కూడా దయ చూపించాలి. కొందరు స్వయంపై దయ చూపించుకోరు, ఇతరులపై చూపిస్తారు. ఇక దానితో వాళ్ళు ఉన్నతంలోకి వెళ్తారు. వీరు అలాగే ఉండిపోతారు. స్వయం వికారాలపై విజయాన్ని పొందరు, కానీ ఇతరులకు అర్థం చేయిస్తారు. ఇక దానితో వీరు విజయం పొందుతారు. ఇలాంటి విచిత్రాలు కూడా జరుగుతాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, జ్ఞానాన్ని స్మరణ చేస్తూ అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఎవరితోనూ కఠినముగా మాట్లాడకూడదు. ఎవరైనా కోపముగా మాట్లాడితే వారి నుండి దూరముగా వెళ్ళిపోవాలి. రెండు, భగవంతునికి వారసులుగా అయ్యేందుకు ముందు వారిని మీ వారసునిగా చేసుకోవాలి. వివేకవంతులుగా అయి తమ సర్వస్వాన్ని తండ్రికి అర్పించి మమకారాన్ని తొలగించి వేయాలి. తమపై తామే దయ చూపించుకోవాలి. ఈరోజు వరదానము, సాక్షిగా అయి ఉన్నతమైన స్టేజ్ ద్వారా సర్వాత్మలకు సకాష్నిచ్చే తండ్రి సమానమైన అవ్యక్త ఫరిస్తాభవ. సాక్షిగా అయి ఉన్నతమైన స్టేజ్ ద్వారా సర్వాత్మలకు సకాష్ని ఇచ్చే తండ్రి సమానమైన అవ్యక్త ఫరిస్తాభవ. వివరణ: నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని నిరాకారి ఆత్మగా మరియు కర్మలు చేస్తూ అవ్యక్త ఫరిస్తాగా భావించినట్లయితే సదా సంతోషంలో పైన ఎగురుతూ ఉంటారు. ఫరిస్తా అనగా ఉన్నతమైన స్టేజ్పై ఉండేవారు. ఈ దేహ ప్రపంచంలో ఏం జరుగుతున్నా సరే సాక్షిగా అయి పాత్రనంతా చూస్తూ ఉండండి మరియు సకాష్ని ఇస్తూ ఉండండి. సీట్ నుండి దిగి సకాష్ ఇవ్వడం జరగదు. ఉన్నతమైన స్టేజ్పై స్థితులై వృత్తి దృష్టి ద్వారా సహయోగము యొక్క కళ్యాణం యొక్క సకాష్ని ఇవ్వండి. అంతేకాని మిక్స్ అయిన మానసిక స్థితితో కాదు. అప్పుడు ఏ విధమైన వాతావరణము నుండైనా సురక్షితముగా ఉంటూ తండ్రి సమానముగా అవ్యక్త ఫరిస్తాభవ యొక్క వరదానిగా అవుతారు. స్లోగన్: స్మృతి బలము ద్వారా దుఃఖాన్ని సుఖములోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చేయండి. స్మృతి బలము ద్వారా దుఃఖాన్ని సుఖములోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చెయ్యండి. ఓం శాంతి.